ముఖ్యంగా మూసీ నది సుందరీకరణ పేరుతో ఈరోజు లక్ష యాభై వేల కోట్ల బడ్జెట్ అని రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇది ఎవరు అడిగారు? నేను కొంతమంది ఇంజనీరింగ్ ఎక్స్పర్ట్స్తో కూడా మాట్లాడినా, కొంతమంది ఎంపీలతో కూడా మాట్లాడినా, వాళ్ళు ఏం చెప్తున్నారంటే దీనంత బేవకూఫ్ ప్రాజెక్ట్ ఇంకోటి ఉండదు. ఆల్రెడీ గతంలో పాలకులు కొన్ని తప్పిదాలు చేయడం వల్లనే ఈ పరిస్థితి వచ్చింది. మూసీ నది అనేది న్యాచురల్గానే ఎంక్రోచ్ అయిపోయి ఆ ఎంక్రోచ్మెంట్స్, లీగల్ ఇష్యూస్, ఆ ఎంక్రోచ్మెంట్స్ యొక్క ఆస్తుల విలువ కొన్ని లక్షల కోట్లు ఉంటుంది. మూసీ నది సుందరీకరణ లేదా మూసీ నదిని తిరిగి పూర్వవైభవం తీసుకురావడం అనేది అసాధ్యమైన పని. అది కూడా పది రూపాయలు ఖర్చు, పది రూపాయల లాభానికి లక్ష రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఇంజనీరింగ్ వైబుల్ ప్రాజెక్ట్ కాదు ఇది, డబ్బులు దోచుకోవడానికి చేసే ప్రాజెక్ట్ అని చెప్పి ఇంజనీరింగ్ ఎక్స్పర్ట్స్ నాకు చెప్పారు. మరి రేవంత్ రెడ్డి గారు చదువుకుంది బీఏ, నేను చదువుకుంది జర్నలిజం పిహెచ్డి. మరి వరల్డ్ క్లాస్ ఇంజనీర్స్ ఉన్నారు, సానా మారుతి గారు ఉన్నారు. అదేవిధంగా ఇంజనీరింగ్ నాలెడ్జ్ చెప్పిన కొండా విశ్వేశ్వరరెడ్డి గారు కూడా ఈ ప్రాజెక్ట్ బేవకూఫ్ ప్రాజెక్ట్ అని చెప్తున్నారు. ఇది కేవలం డబ్బులు దోచుకోవడానికి చేస్తున్న ప్రాజెక్టుగానే మేము చూస్తున్నాం. లేదు అంటే మూసీ నది మీద మీరు ఓపెన్ డిబేట్ పెట్టండి. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో మూసీ నది ప్రక్షాళన లేదు. అదేవిధంగా తెలంగాణ ప్రజలు మూసీ నది ప్రక్షాళన అడగలే. తెలంగాణ ప్రజలు అడుగుతుందంటే స్వేచ్ఛ, స్వయం పాలన, ఆత్మగౌరవము. అమరవీరుల కుటుంబాలను ఇంతవరకు ఏడు నెలల్లో కనీసం ఏడుగురికి ప్రకటించలే. ఉద్యమకారులను ఇంతవరకు పిలిచి మాట్లాడలే. కనీసం అందరికీ అన్ని తెలిసి ఉండాల్సిన అవసరం లేదు, కానీ తెలుసుకోవాల్సిన సోయన్ ఉండాలి కదా. ఒక ఆయన ఏమో అహంకారంతో నాకే అన్ని తెలిసి విర్రవీగితే అట్లయిండు. ఇంకో ఆయన ఏం తెలియకపోయినా నాకే అన్ని తెలుసు అంటుండు. నాకు ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు చెప్పారు, ఎవరైనా పోయి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి సలహాలు ఇవ్వడానికి పోతే ఆ ముఖ్య సలహాదారుడు అంటాడట, ఆయనకి అన్ని తెలిసాయా బాబు, ఆయనకి ఏం చెప్పొద్దు, ఆయనకి చెప్తే ఇరిటేట్ అవుతున్నాడు, నేను ప్రధాన సలహాదారుని, నేనే అన్ని మూసుకొని కూర్చున్నా అని చెప్తున్నాడ. కాబట్టి అజ్ఞానము అహంకారం ఉంటే చివరికి అంధకారం తప్పదు.